జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. ఉత్తరప్రదేశ్ మధుర, బృందావన్ ప్రాంతాల్లో ఈ మధ్య గత రెండు మూడు రోజుల నుంచి ఒక సంఘటన పెద్ద ఎత్తున మీడియాలో వచ్చింది. ఇమ్రాన్ అనే ఒక ఆటో డ్రైవర్ బక్రీద్ పండుగ రోజు ఒక స్టేటస్ పెట్టుకున్నాడు. ఆ స్టేటస్లో ఇరవై మూడు మంది హిందూ యువతులతో తను సన్నిహితంగా ఉన్న ఫోటోలను అతను స్టేటస్గా పెట్టుకొని చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ అందరినీ రెచ్చగొట్టే విధంగా దాన్ని వైరల్ చేశాడు. అతన్ని అరెస్ట్ చేస్తే చాలా విషయాలు బయటపడ్డాయి. అతను ఆ ఇమ్రాన్ అనే ఒక ఆటో డ్రైవరు ఒక మిషన్ లాగా తనకు ఎవరో ఈ పనిని అప్పగించారు, నేను ఇది చేయడానికే పుట్టాను అన్నట్టుగా ఎంతోమంది హిందూ యువతులను, మహిళలను తన ట్రాప్లో వేసుకొని వాళ్ళందరి జీవితాలతో చెలగాటమాడుతూ వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ, ముఖ్యంగా మధుర అనేది కృష్ణుని ప్రముఖ నగరం, బృందావన్, కొందరు ఢిల్లీకి చెందిన వాళ్ళు కూడా అతని ఫోన్లో ఉన్నారు. ఒక అరుణాచల్ హిందూ యువతి కూడా ఉన్నది. ఇతను రెండు విధాలుగా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో తన మిషన్ని కొనసాగిస్తున్నాడు. ఉచితంగా విద్యా మా విద్యార్థినులను ఉచితంగా కాలేజీకి తీసుకెళ్లడాలు, వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళని ట్రాప్లో పడేసుకోవడాలు, వివాహిత మహిళలతో వాళ్ళ అవసరాలు తీరుస్తూ, చిన్న చిన్న అవసరాలు తీరుస్తూ వాళ్ళతో వీడియోలు, వాళ్ళతో ఫోటోలు, మళ్ళీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇంత పెద్ద ఎత్తున ఇతను ఇమ్రాన్ చేస్తున్నాడు అని అంటే ఇది ఒక్కడిగా చేసే పని కాదు. ఇది దీని వెనకాల ఒక మిషన్ ఉంటుంది, దీని వెనకాల కొందరు వ్యక్తుల ప్రమేయం ఉంటుంది. అది కూడా బయటపడింది. వీళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇతడు దాన్ని తను చేస్తున్న పని అంతా ఆ గ్రూప్లో పెడుతున్నాడు. దాంట్లో ఇంకా మిగతా యువకులు ఉన్నారు. అసలు ఈ విధంగా హిందూ యువతి యువతులను టార్గెట్ చేసి ఈ విధంగా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్న ఇమ్రాన్లు ఈ దేశంలో ఎంతోమంది ఉండి ఉంటారు. మరి హిందూ సమాజం దీనికి సిద్ధంగా ఉన్నదా? మన హిందూ యువతులకు, మహిళలకు ఈ విషయాలు అసలు తెలుసా? అసలు ఎంతమంది హిందూ మహిళలు, యువతులు వార్తలు చూస్తున్నారు? ఈ సంఘటనలు మనం నేను చెప్తున్న ఈ సంఘటనను మన తెలుగు రాష్ట్రాల్లో అసలు కొన్ని వందల మంది మహిళలు, యువతులు కూడా చూసి ఉండరు. తెలుగు మీడియాలో ఎక్కడో ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇది ఎక్కడ రాదు ఈ వార్త. మరి రానప్పుడు ఆ వార్తలే చూసే ఆ వార్తలే చూడరు వీళ్ళు. ఇంక ఇటువంటి విషయాలు జరుగుతున్నాయి, ఇటువంటి కుట్ర జరుగుతున్నది మన మీద అన్న విషయం వాళ్ళకు ఎట్లా అర్థమవుతుంది? దీనిపై హిందూ సమాజం హిందూ సమాజం ఆలోచన చేయాలి.
పెద్ద ఎత్తున మనం దీనిపై మన యువతుల్లో, మహిళల్లో ప్రతిరోజు వాళ్ళు వార్తలు చూసే విధంగా, ఇటువంటి విషయాలు తెలుసుకునే విధంగా, మనపై ఏ విధంగా కుట్రలు జరుగుతున్నాయి, ఇదేదో ఎక్కడో ఒక అనుకోకుండా జరిగిన సంఘటన కాదు, దీన్ని ఒక మిషన్గా వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. వీటన్నింటిని కూడా అర్థం చేసుకొని హిందూ యువతులు, మహిళలు ఇటువంటి నేరాల పట్ల అలర్ట్గా ఉండాలని మనం కోరుకుందాం. ఈ విషయాన్ని పది మందికి తెలియజేద్దాం. వాళ్ళు పని కట్టుకొని పని చేస్తున్నారు, మన వాళ్ళని మోసం చేసే దృష్టితో మన వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడే పని వాళ్ళు పని కట్టుకొని చేస్తున్నారు. ఎక్కడో అనుకోకుండా ఏదో ప్రేమించుకుంటున్నారు అన్నట్టు కాదు ఇది. వా- వాడి ఫోన్లో వాడి టార్గెట్ యాభై అంట పోలీసులకు చెప్తున్నది. ఇప్పటికీ ఇరవై మూడు మంది జీవితాలతో వాడు ఆడుకున్నాడు. ఇంకా ఇరవై ఏడు పూర్తి చేయాల్సి ఉంది నేనని వాడు యాభై టార్గెట్గా పెట్టుకున్నాడు. వాళ్ళ వాళ్ళ గ్రూప్లో ఆ సంభాషణని పోలీసులు కనుగొన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలను మనం ఓపెన్గా మాట్లాడాలి వాళ్ళతోటి, మహిళలతోటి, ఇళ్లలో ఉన్న మన మహిళలతోటి, యువతులతోటి మాట్లాడాలి. ఇటువంటి విషయాలు జరుగుతాయి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా కూడా జరుగుతాయి. హిందూ పేర్లు పెట్టుకొని ఇమ్రాన్ ఇమ్రాన్కి ఎన్నో సోషల్ మీడియా హిందూ పేర్లతో అకౌంట్లు ఉన్నాయట. చూడండి, హిందూ పేర్లతో వాడు అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెడుతూ వాడు అమాయకులను బలి తీసుకుంటున్నాడు. దీనిపై పెద్ద ఎత్తున జాగరూకత తీసుకొచ్చి మనం మన యువతులను కాపాడుకుందాం, మన సంస్కృతిని కాపాడుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.